రఘురామ పరాక్రమ భీ జానకీ రామ దురంత దుర్బర విరామ నిష్కామయట భక్తి మనస గురు ముద మున పారిజాతరుమూలమునందు అతి సూక్ష్మ రూపుడై హృది రఘువీరు నామమును ఎప్పుడు జపించు రామ భక్తులను భక్తుల క్రుతును వాయుతను అదనుదల ను భక్తి కుమతి గురుపాదములాశ్రయం చిత్తశుద్ధి గణీకు సేవ చేసదగాని జనుల మెప్పులకు గాదు జన్మ పావనత స్మరణ చేసదగాని గాని ప్రతిష్టలకు గాదు ముక్తి కోసరమునే మృక్కి వేరదగాని దండి భాగ్యము నిమిత్తము గాదు మిమ్ము పొగడను విద్యనే అచ్చితనే గాని కుక్షి నిండి కూటి కాదు పారమాధికబడి కీర్తికినపేక్షబడలే దుష్ట భూషణ వికాస శ్రీధర్మ శ్రీధర్మపుర నివాస దుష్ట దూర తెల్లవారి నిద్ర లేచిన తర్వాత రాత్రిపూట తిన్నాం పడుకున్నాం తెల్లవారి ఏదైనా పనిచేయాలనుకోండి ఏదో కడుపులోకి ఆహారం కావాలా అది లేకుండా తెల్లవారు ఎక్కడికైనా వెళతానా ఏమైనా పని చేస్తానా చేయలేము అది ఎంత అవసరమో ఇప్పుడు నేను చెప్పబోయేది అంత అవసరం ఎందుకంటే జ్యోతిష్యం అనే పేరుతో ఇవన్నీ చెబుతున్నాను అని అనుకోవద్దు ఎందుకు చెబుతున్నాను అంటే దీంట్లో మార్గాలు చాలా ఉన్నాయి ఒక చోటికి పోవాలంటే ఒక రోడ్డు నుంచి పోవచ్చు ఇంకో రోడ్డు నుంచి పోతు ఇంకో రోడ్డు నుంచి పోవచ్చు నాలుగైదు దారులుగా కూడా మనం ఒక స్థలానికి వెళ్ళాలంటే వెళ్తాం అది ఎట్లాగో మనం బతకడానికి రకరకాలైన వృత్తులు చేస్తున్నాం అట్లాగే ఎంత వృత్తి చేసినా ఎంత సంపాదించిన చాలా ఇబ్బంది పడేవాళ్ళు చాలామంది ఉన్నారు పూర్తిగా నెల రోజులు కడుపు నిండా ఆహారం తినడానికి కుదరక లేక ఇబ్బంది పడే పడేవాళ్ళు కొంతమంది బాగా సంపాదించి అన్ని విధాల ఉండి పొద్దున కాదు రాత్రిపూట కూడా చాకరీ చేయాల్సి వస్తుంది విపరీతమైన డబ్బు ఆదాయం పెరిగిన కొద్ది చాకరీ మరి ఏమిటంటే నీ దగ్గర ఉండే వర్కర్లు శాస్త్రం ఒక ఇంట్లో వాడు తిన్నట్లు చేసేవా ఇంట్లో వాడు ఇంట్లో వాడు చేసినట్లు చేసేవాడు బయట వాడు తినట్లు తినేవాళ్ళు ఉండట బయట వాడు తింటానే వరకు వస్తారు కానీ చేయటానికి రా నువ్వు చెప్పినంతవరకే చేస్తారు మిగతా వాళ్ళని కూడా నువ్వు చేసుకోవాల్సి వస్తుంది దానివల్ల వృత్తిరీత్యా ఇరవై నాలుగు గంటలు పనిచేయాల్సి వస్తుంది ఇంటికి పోవటానికి కుదరదు ఇంటికి పోయినా కూడా పెళ్ళంతో మాట్లాడటానికి కుదరదు తల్లిదండ్రులను చూడటానికి కుదరదు వాళ్ళకి విరక్తి ఎందుకు వీళ్ళు సంపాదిస్తున్నాడు మా మొహం చుట్టలేదు తెచ్చి అక్కడ పడేస్తాడు సెంటర్ తప్పితే మాకేం పని లేదు ఇక పెళ్ళం అనుకుంటుంది ఎందుకు ఈ ముగ్గురు నాకు అనుకుంటుంది తల్లిదండ్రులు అనుకుంటారు కనీసం నాన్నవా అని అడిగే తండ్రి లేడు అనుకుంటారు పిల్లలు ఉన్నారు కాలేజీ ఫీజు కడతావు వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్తున్నారో లేదో ఎగ్గొట్టి తిరుగుతున్నారు నువ్వు చూడవు వాళ్ళు సక్రమంగా ఉండరు మరి వచ్చిన సంపాదన విపరీతమైన డబ్బు ఏం చేసుకోను వచ్చిన డబ్బు చాకరీ చేస్తున్నావు నీ పిల్లలు ఏమైనా సంతోష సంతోషపడుతుందా నీ పిల్లలు ఏమైనా సంతోషపడుతున్నారా మరి నీకేమన్నా విశ్రాంతి ఉందా లేదు డబ్బు మాత్రం బాగా ఉంది తినడానికి తిండి లేని వాడు అనుకుంటాడు అబ్బా ఆయన తెగ సంపాదిస్తున్నాడు అబ్బా ఎంత విపరీతంగా ఉందిరా కనీసం మనతో మాట్లాడుతూ వాడి గర్వం అనుకుంటారు వాడి బాధ వాడికి తెలుసు వీడి బాధ తింటానే లేక వీడి బాధ వీడికి తెలుసు సరే ఇంత చేస్తే బాగా సంపాదిస్తే కాస్త పిల్లలు వస్తారు పిల్లలు వస్తే వాళ్ళు కాస్త అండవుతారు గుమస్తాలతో పని లేకుండా జరుగుతుంది అనుకొని చాకరీ చేసిన తర్వాత పిల్లలు వచ్చి వాడు దేనికో దానికి బానిసవుతారు దుర్వ్యసనాలుగా బాని దీంతో వీడికి వయస్సు పెరుగుతుంది వృద్ధాప్యం వస్తుంది మరి ఈ పిల్లలు తండ్రి సంపాదించిన మొత్తం నాశనం చేస్తారు పైన తండ్రికి అన్నం పెట్టరు కొట్టి తిట్టి వెళ్ళగొడతారు ఇక దీంతో పాటు వీడికి వ్యాధి షుగరు బీపీనో హార్ట్ అటాకో మరి గ్యాస్ ఏదో రకరకాలైన వ్యాధులు వీడికి తయారవుతాయి వీడు అనుకుంటాడు ఇంత కష్టపడ్డాను చిన్నప్పుడు నాకు తినటానికి తిండి లేదు మా అమ్మ వాళ్ళు కూడా ఏదో వ్యవసాయం చేస్తే గంజి దాగి బతిక ఎట్టగో కష్టపడ్డా ఏదో వ్యాపారం చేశా దాని మీద దారి దొరికింది బాగా సంపాదించా కోట్లు సంపాదించా కానీ గుమస్తాల మీద ఆధారపడ్డా వాళ్ళు సరిగ్గా చేయకపోతే చేసే వ్యాపారం వాళ్ళని ఇరవై నాలుగు గంటలు కష్టపడ్డా ఇంట్లో పెళ్ళానికి తృప్తి లేదు తల్లిదండ్రులకు తృప్తి లేదు పిల్లలకు తృప్తి లేదు ఓనీ నలుగురు పిల్లల్లో ఒక్కడు బాగా చదువుకొని నా దగ్గరికి వచ్చాడు వాడు పని చేస్తున్నాడు నాకు విశ్రాంతి దొరుకుతుంది అంటే వాడేం చేస్తున్నాడు చేసే పని కాక ఓ తాగుడో దూతమో ఒక అమ్మాయినో మరిగి వాడు వాడు ఖర్చు పెడుతున్నాడు తీరా వీడేమనుకుంటున్నారు ఇంత సంపాదించారు కదా వీడికి బుద్ధి లేదు ఆఫీసులో పనిచేసే దాంతో తిరుగుతున్నాడు వీడు దాన్ని దో దోచి పెడుతున్నాడు పోనీ ఇది కాదండి తాగుతున్నాడు వీడు ఆరోగ్యం పాడై పాడైపోతుంది ఏ కిడ్నీ పోతుంది అంటున్నారు డాక్టర్లు వీడు లేదు ఇట్లా ఆలోచిస్తాడు ఇట్లా ఆలోచించి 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 వీడికి అనారోగ్యం పెరుగుతుంది ఈ అనారోగ్యంతో ఏమిటి అయ్యో ఇంత సంపాదించానే చిన్నప్పుడు తింటానికి తిండి లేదే ఇవాళ సొట్ట సోపితంగా తినటానికి అవకాశం ఉంది చాకిరి చేసినంతకాలం తినడానికి తిండి తినడానికి ఖాళీ దొరక్క నానా వస్తబడి చేశాను తిండి కూడా మర్చిపోయినాను ఈ కాస్త అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత తిందాం ఈ కాస్త అయిపోయిన తర్వాత తిందాం అనుకొని పొద్దున్న లేచిందుగాయూ రాత్రి దాకా తిండి తినకుండా చాకరీ చేసి అప్పుడు తినకపోతే కడుపులో పోలేదు ఇవాళ విశ్రాంతి దొరికింది తిందామంటే బీపీ ఉంది షుగర్ ఉంది కొలెస్ట్రాల్ ఉంది హార్ట్ అటాక్ ఉంది ఏది పడితే తినదంటున్నాడు అన్నీ చూసి సంతోషించదని తప్పితే ఏమిటి వాళ్ళ నా గతి ఇంత ఉంది ఏం చేసుకో కుట్టినప్పుడేమో తిండి లేదని అడగటం వ్యాపారం చేసినప్పుడేమో సరైన చేతి కింద మనుషులేడు అని ఆడవటం తీరా బాగా ఇరవై నాలుగు గంటలు కష్టపడి చేసిన తర్వాత కొడుకొచ్చి వచ్చి దుర్వ్యసనాలతో పాడైపోవటం ఇదంతా కాక ఇంత సంపాదించాలి ఇది ఇంత పోతుందని ఏడవటం చివరికి రోగాలు రావటం తింటానని తిండి లేకపోవటం ఎక్కడన్నా శాంతి ఉందా శాంతి అనేది కావాలి ఈ శాంతి ఎట్లా ఉంటుంది ఇప్పుడు నేను చెప్పేది జ్యోతిష్యంలో కూడా ముందు మనిషికి ప్రశాంతత కావాలి ఇరవై నాలుగు గంటల ఆలోచన గాలి కావాల్సింది ఇరవై నాలుగు గంటల్లో కొంత మనకు ప్రశాంతత కావాలి ఈ ప్రశాంతత ఆరోగ్యాన్ని ఇస్తుంది ఎందుకంటే మనం గాలి పిలుచుకుంటున్నాం చెట్ల నుంచి వచ్చే ప్రాణవాయువు పిలుచుకుంటున్నాం మన నుంచి గాలి బయటకు వదులుతున్నాం మనతోటి పాటు పుట్టిన వాడికి మన శ్వాస వాడికి వికటిస్తుంది బొగ్గు పులుసు వాయువు వాడికి పని పడదు మనం వదిలిన శ్వాస చెట్టుకు పనికి వస్తుంది ప్రాణవాయువేమో దాని నుంచి వచ్చిన ప్రాణవాయువు మనకు పనికి వస్తుంది మన్నించి వచ్చి వదిలినటువంటి బొగ్గు పులుసు వాయువు ఆ చెట్లకి ఉపయోగపడుతుంది కానీ మనలో మనం మనిషికి మనిషి ఏమన్నా ఉపయోగపడుతున్నారా లేదు జీవితం ఏమిటి బాల్యం యవ్వనం కౌమారం వార్ధక్యం ఇంత జన్మ ఎత్తిన తర్వాత ఎక్కడ ఎప్పటికీ ఏ రోజుకి ప్రశాంతత మనస్సుకు తృప్తి ఆనందం కలుగుతుందా లేదు లేక మా బోట వాళ్ళు జ్యోతిష్యం అడుగుతున్నారు జ్యోతిష్యం చెబుతున్నా జ్యోతిష్యం డబ్బుల కోసం చెప్పేటట్లయితే రెండో ఇట్లాంటి విషయాలు ఏమీ చెప్పవలసిన అవసరం నాకు లేదు నాకు డబ్బులే ముఖ్యం అనుకుంటే డబ్బులు వచ్చే మార్గంగా జ్యోతిష్యం చెప్పచ్చు జ్యోతిష్యంతో పాటు జ్యోతిష్యం అనే పదానికి అర్థం ఏంటంటే చీకట్లో ఒక వెలుగు అగ్గిపుల్ల వెలుగు ఉంటే కనపడి ముందు కడిగేస్తాం అట్లా జరిగింది జరుగుతున్నది జరగబోయేది మరి మూడు కాలాలది చెప్పగలిగింది జ్యోతిష్యం హస్త సాముద్రికం హస్తం చేతులు రేఖలు ఉన్నాయి మరి చేపలున్నాయి గద్దలు ఉన్నాయి సముద్రంలో ఉండే సర్పాలు ఉన్నాయి ఇవన్నీ కూడా చేతి రేఖల్లో ఉంటున్నాయి దీన్ని సముద్రంలో మనకు ఎనభై నాలుగు లక్షల జీవరాశులు భూమి లోపల ఇరవై ఒక్క లక్షలు భూమి పైన ఇరవై ఒక్క లక్షలు ఆకాశంలో ఇరవై ఒక్క లక్షలు సముద్రంలో ఇరవై ఒక్క లక్షలు మొత్తం ఎనభై నాలుగు లక్షల జీవరాశులు మరి సముద్రంలో ఉన్న ఇరవై ఒక్క లక్షల జీవరాశులు భూమి లోపల భూమి పైన ఆకాశంలో సముద్రంలో ఈ నాలుగిట్లో ఉండే జీవరాశు సముద్రంలో ఉన్నాయి ఇవి నది సముద్రంలో తిరుగుతున్నాయి అయితే ఈ హస్త సాముద్రిక చేతి ద్వారా చెప్పే జ్యోతిష్యం సాముద్రికం అన్నారు సాముద్రికం అంటే సముద్రం యువతల ఒడ్డు నుంచుంటే అవతల ఒడ్డు కనపడదు సముద్రమే కనపడదు కాదు సముద్రం లోపల ఉండే జీవరాశులన్నీ కూడా మనం చూడలేదు చూడబోము కనపడవు అన్ని రకాల జీవరాశులు మన కంట అవన్నీ కూడా ఈ హస్త సాముద్రంలో ఇచ్చారు మరి జ్యోతిష్యం అంటే అంతా వాడు లేరు అట్లాగ సముద్ర సాముద్రికం అంటే సముద్రంలో ఉన్నవన్నీ చూచి అట్లా చెప్పలేడో ఈ సాముద్రికం ద్వారా కూడా అంతా చెప్పగలవాడు లేరు అని రానాలి అంటే అంతా నాకు వచ్చు అనకూడదు అంతా నాకు వచ్చు అనుకుంటే ఇక వాడు శాంతం ఎవరికి ఏమీ చెప్పలేడు అటువంటివి బాధలు కలుగుతున్నాయి ఇటువంటి వాటితో పాటు కొన్ని ముఖ్యమైనవి నేను చెబుతున్నా అది ఏమిటో ఇప్పుడు ఒక్కసారి వివరిస్తా ఇది నీవు పడే బాధల వరకే ఇప్పుడు చెప్పా ఇక జరుగుతున్నావు చెబుతున్నా ఆకాశం నుంచి సూర్యకిరణాలు వస్తున్నాయి సూర్యకిరణాల ద్వారా భూమిలో ఉన్న నీరుని సూర్యకిరణాలు గుంజుకున్నాయి ఎండాకాలం అయిపోయిన తర్వాత వర్షాకాలం వస్తుంది ఆ నీరును గుంజుకున్న నీరు మొత్తం భూమిలోకి వస్తుంది ఈ భూమి ద్వారా పంట పడుతుంది పడుతుంది రెండే రెండు ముఖ్యమైనవి ఏమిటి ఒకటి ఆకాశం రెండు భూమి భూమి ఏమో భూదేవత తల్లి సూర్య భగవానుడు ఈ సూర్య భగవానుడు ప్రపంచ దేశాల మొత్తంలో కూడా కనపడే భగవానుడు ఒక్కడే ప్రపంచ దేశాల మొత్తంలో కనపడేది భూమి ఒక్కటే ఈ రెండే ముఖ్యమైనవి అయితే వీటి మధ్యలో జలం వస్తుంది ఈ జలం అంటే నీరు ఈ నీటి వల్ల మరి అమర్నాథ్ కృషికేశ్ మరి హరిద్వార్ మరి అన్ని ప్రపంచం మొత్తం విపరీతమైన వరదల వల్ల చాలా బాధలు కలిగినాయి అనేక రకాలైన సూక్ష్మజీవులు తయారైన రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి అందరం బాధలు పెడుతున్నాం మరి తింటే బరవాలే సంపాదించే రోగాలకు పెట్టడం మొదలు పెడితే నీవు పది సంవత్సరాలు కాదు యాభై సంవత్సరాలు సంపాదించిన డబ్బు పెట్టినా రోగం తగ్గే లోపల డబ్బులు అయిపోతాయి రోగం తగ్గుతుందో తెలియదు తగ్గదో తెలియదు ఇట్లాంటి సమస్యలతో మనం బాధపడుతూ ఉన్నాం ఎందుకు బాధపడుతూ ఉన్నాం మనం చేసిన పాపం వల్ల బాధపడుతున్నాం ఆశ ఆశకి మితం లేదు ఎంత సంపాదించినా ఇంకా కావాలి తృప్తి చెందని మన జుడు సప్త తక్కని పడినే అని తృప్తి లేని వాడు ఈ విధంగా బాధపడుతూ ఉన్నాడు కాబట్టి మనం ఏం చెయ్యాలి అనేది ప్రతి వాళ్ళకి అవసరం ఇది ఎట్లా పీఠాధిపతులు సన్యాసులు వేదాంతవేత్తలు వేదం స్మార్తం మరి వైష్ణవ సాంప్రదాయం మరి శైవ సాంప్రదాయం మార్ధవ సాంప్రదాయం ఇట్లా రకరకాలైన సాంప్రదాయాలంతా కూడా కలిసి అలా ఇది మానవ జీవితం అనేది శాశ్వతమైంది కాదు నశ్వరమైంది ఎప్పుడు పోతుందో తెలియదు ఎప్పుడు బతుకుతామో తెలియదు ఎప్పుడు చచ్చిపోతామో తెలీదు చావకుండా కాలం ఏ రోగం లేకుండా బతకడం ప్రధానమైంది అనాథాసీన మరణము వినాదైన జీవనము ఏ రోగం లేకుండా బతకడం ఎవరిని చేయి తాపకుండా జీవించటం దేహాంతే తవ సాన్నిధ్యం ఈ దేహాన్ని విడిచిన తర్వాత భగవంతుల్లో ఐక్యం కావటం ఈ మూడే మరి ఇది జరగాల్సిన పరిస్థితి రావాలి అంటే అందరం చేయవలసిన పని ఏమిటి అది ముఖ్యంగా కావాలి మీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు సర్వస్వంధార పోసి మీకు అన్నం పెట్టి మిమ్మల్ని పెంచి పెద్ద చేసి విద్యాబుద్ధులు చెప్పించి ఉద్యోగాలు ఇప్పించి పెళ్లి చేసి అంతా చేస్తే మీరు తల్లిదండ్రులకు అన్నం పెట్టలేదు చచ్చిపోయిన తర్వాత అంత్యక్రియలు చేయటం లేదు మరి వాడు పోయిన తిథి రోజున ఆబ్జీకం మరి ప్రత్యాబ్జీకం ప్రత్యాబ్దీకం అంటే ప్రతి సంవత్సరం వచ్చే తిథి రోజున ఆబ్దీకం అనేది పెట్టాలి తర్వాత గయాజం పిండదానాచ దాన గయక పిండ ప్రదానం చేయాలి త్రిభి పుత్రశ్చపుత్రడు చేసిన వాడు పుత్రుడు అనిపించుకుంటాడు నీకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు ఇది చెయ్యాలి బతుకుండంగా అన్నం పెట్టలేదు వృద్ధాశ్రమాలకు భవిస్తున్నారు తల్లిదండ్రులను చూడటం లేదు విదేశాల్లో ఉంటున్నారు నేను మాత్రం రావటానికి కూడా అది ఎవరినా తగలయండి అంటున్నారు తర్వాత తగలేసిన తర్వాత ఏమిరా అంటే నాకు సెలవు లేదు ఎవరన్నా కర్మ చేయండి యూట్యూబ్లోనే చూస్తాను లేకపోతే సెల్లో చూస్తాను అట్లా అంటున్నారు ఇది నువ్వు చేసే పని ఏమిటి కొంచెం ఇంకిత జ్ఞానంగా ఆలోచించాలి ప్రతి జీవరాశి కూడా ఎనభై నాలుగు లక్షల రకాల జీవరాశులు ఉన్నాయి చీమ దగ్గర నుంచి దోమ దాకా కూడా ఒక జీవరాశికి కష్టం వస్తే ప్రాణాపాయం వస్తే ఇంకొక జీవరాశి సంరక్షణ చేస్తుంది మనం ఆ పని చేయటం లేదు జీవహింస చేస్తున్నాం కానీ జీవరక్షణ చేయటం లేదు జీవరక్షణ సంగతి ఉంచు జన్మనిచ్చిన తల్లిదండ్రులను చుట్టం లేదు కనీసం ఇష్టదైవాన్ని పూజించటం లేదు దీనివల్ల మనకు మహాపాపం చుట్టుకొని ఇట్లాంటి ప్రకృతి సిద్ధమైన ఇబ్బందులు బాధలు కలుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఏం చేయాలి ఇరవై నాలుగో తారీఖు వరకు మహాళాయపక్షాలు ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతలకు తర్పణ చేయాలి తర్పణ చేసిన తర్వాత దంజ ముడివిప్పదీసి నీళ్లలో ముంచి ఆ దంజ ముడి కింద నేల మీద పిండుతారు పిండేటప్పుడు ఒక శ్లోకం చెబుతారు ఏకీచ నేను చేస్తుంది అస్పత్ కులే జాత నా కులంలో పుట్టిన వాళ్ళు అపుత్రాహా పుత్రులు లేని వాళ్ళు గోత్రణ మృతాహ గోత్రీకులు లేకుండా చచ్చిపోయిన వాళ్ళు గృహంతో ఈ నీళ్లు భూమి మీద పడిన తర్వాత అటువంటి వాళ్ళందరికీ మోక్షం కలుగ్గా కానుంది నీవు తల్లిదండ్రులకే చేయట్లేదా నీ కులంలో వాళ్ళు నీ గోత్రంలో వాళ్ళు నీ వంశంలో వాళ్ళు వాళ్ళు బాగుపడాలనే ఉద్దేశంతో నువ్వేమన్నా చేస్తున్నావా అది చేయటం లేదు నీకు జన్మందించిన తల్లిదండ్రులకు అన్నం పెట్టలేదు చచ్చిన తర్వాత వాళ్ళకి శ్రాద్ధ విధులు చేయటం లేదు నీ ఇష్టదైవాన్ని పూజించడం లేదు కనీసం ఇరవై నాలుగు గంటలు తెల్లవారి నిద్రలేసిన తర్వాత డబ్బు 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 ఇదే ఆలోచనతో జీవితం గడుపుతున్నాం చివరికి కనీసం రోజులో ఇరవై నాలుగు గంటల్లో జీవితమున సగభాగంబు నిదురతే సరిపో సరిపోవు మిగిలిన సగభాగంబు చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్ర లోలుడు తెలివిలేని మూర్ఖుడు పరమార్థం కానలేక నిద్రతో చెడతాడు ఇరవై నాలుగు గంటలు ఏదో కావాలి కామం కాంక్ష కోర్కె డబ్బు కోర్క పరస్త్రీ వ్యామోహం మరి ఇట్లాంటి దురభ్యాసాలతోటి నాశనమైపోతూ దేశాన్ని నాశనం చేస్తున్నాం కాబట్టి ముందు ఈ నెలలో దేవతలకు పిండ ప్రదానం చేయండి రెండు రోజు నీకు నువ్వు పుట్టిన తర్వాత నీ తల్లికి నీ తల్లి నీవు కనపడితే ఎక్కడక్కడ వెళితే వెతుక్కు వచ్చిన నాన్నం పెడుతుంది కాదు నువ్వు ఇంటికి నాన్న అన్నం నిన్న అన్నం పెడుతుంది అట్లా పెట్టేవాడు ఎవ్వరు లేరు తల్లి తప్పితే ఈ తల్లి అన్నం పెట్టాలంటే మనకి ఇంట్లో అన్నీ కావాలి అన్నీ ఉంటేనే ఆ ఉండి అన్నం పెడుతుంది ఏమి లేకపోతే ఆమె పెట్టలేదు ఆమె అన్నం పెట్టడానికి కావాల్సినవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి భూదేవత భూమిలో నుంచి వస్తుంది నీరు దగ్గర నుంచి ఉప్పు దాకా సమస్త మధ్యలో ఉండే వస్తువులు మొత్తం భూదేవత ఆమె ప్రధానమైన తల్లి నీకు జన్మనిచ్చిన తల్లి అయితే భూదేవత నీకు ప్రధానమైన తల్లి ఆ తల్లిని పూజించటం లేదు భూదేవతను పూజించాలి విష్ణుమూర్తి యొక్క భార్య భూదేవత మరి ఈశ్వరు యొక్క భార్య గంగ ఆయన సరుస్తున్న గంగ ఉంది విష్ణుమూర్తి యొక్క భార్య భూదేవత ఇద్దరిని పూజించక మనం అంద అందాలా భ్రష్టపడుతున్నాం కాబట్టి ఇరవై నాలుగవ తారీఖు వరకు కూడా అమావాస్య వరకు ఇరవై మూడు వరకు పక్షాలు పితృదేవత పితృశ్రాద్ధాలు చేయాలి ఇరవై నాలుగు నుంచి మరి సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు కూడా దసరా నవరాత్రి ఉత్సవాలు అమ్మవారు మరి దుర్గుణాలను పోగొట్టేది దుర్గ ఆ అమ్మవారి పూజ చేయాలి ఇట్లా చేస్తేనే ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారిని పూజించాలి అట్లా పూజించని పక్షంలో మనకి రేపు పుట్టగతులు లేవు డ్రైపు రాను రాను మనం చేసిన పాపం అంతా పెరిగిపోతుంది ఒక విత్తనం వేస్తే చిన్న మొక్కై మొక్క వృక్షమై వృక్షం పెరిగి పూలు పూసి కాయలు కాసి పంట పండింది అట్లాగే మన పాపం అట్లా పండిపోతుంది ఆ పాపాన్ని పండినచ్చి మనం అంతా పడైపోదామా మనం అందరం బతికి బాగుందామా అనే ఆలోచన కావాలి అంటే ఎప్పుడు కూడా గురువు దగ్గర పోయి ఉపదేశం కావటం నా గురు మంత్రం తీసుకున్నాను ప్రధాన గురువు గారు నా గొప్ప గురువు గారు ఇవన్నీ చెప్పటం కాదు గురువు దగ్గర ఉపదేశం పొందాలి గురువు కావాలి గురువు అనేది లేని ఏది లేదు కానీ గురువు దగ్గరికి నీవు పోగలిగినటువంటి శక్తి నీకు రావాలి అంటే ఓం నమో భగవతే నారాయణాయ ఓం నమ శివాయ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇట్లాంటి నామాలు నీకు ఇష్టమైన నామాన్ని రోజు కనీసం పొద్దురుపూట స్నానం చేసి రెండు గంటలు చేయండి ఇప్పుడు చెప్పిన మహాలయ పక్షాల్లో పితృదేవతల తర్పణాలు పిండ ప్రదానాలు చేయండి దసరా పది రోజులు అమ్మవారి పూజ చేయండి ఈ ఉన్నటువంటి పాపం కొంతైనా నశిస్తుంది మొత్తం పోతుంది అని చెప్పటం కొంతైనా నశించాలి దీనివల్ల పీఠాధిపతులు సన్యాసులు ఋషికేశ్ అంటే ఋషులు ఉండే స్థలం మరి హరిద్వారంటే అంటే హరి నుంచి గంగ ఉద్భవ ఆ గంగ తాగితే మన తాతలు మొత్తాదుల మాంస మన వంశంలో మహాపాపం చేసిన వాళ్ళంతా కూడా మోక్షాన్ని పొందుతారని చెప్పింది మరి అమర్నాథ్ హరిద్వార్ కృషికేసి కాశీ మొత్తం మునిగిపోయినాయి కాశీలో విశ్వేశ్వరాలయంలోకి నీళ్ళు వచ్చినాయి ఎంత కూడా మనం చేసిన పాపం ఈ పాపాన్ని నివృత్తి కావాలి ఈ నివృత్తి కోసం మీరందరూ కూడా ప్రవర్తించండి అంతా బాగుంటుంది స్వస్తి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల ఆరవ రాశి కన్యారాశి ఈ కన్యారాశి ఫలితాలు ఎంత ఉన్నాయో చూద్దాం ఈ కన్యారాశికి కూడా చెప్పాలంటే చాలా వరకు బాగాలేదు మరి ఈ రాశి వాళ్ళకి చాలా కష్టమైనటువంటి రోజుల్లో చెప్పాలి కుజుడు వల్ల దెబ్బలు తగలటానికి డబ్బులు ఖర్చులు అవటానికి బాగా సమస్య కనబడుతుంది మరి శని కానీ గురువు కానీ కుజుడు కానీ పన్నెండు ఒకటి రెండు స్థానాల్లో ఉంటే విపరీతమైన ఖర్చు అవుతుందని చెప్తుంది ఈ కుజుడు రెండు రెండవ స్థానంలో ఉన్నాడు కాబట్టి కన్యకి రెండవ స్థానం తొలలో ఉండటం చేత వీళ్ళకి అష్ట కష్టాలు చాలా ఇబ్బందులు బాధలు ఉంటాయి తర్వాత వివాహం కాని వాళ్ళకి ఖచ్చితంగా వివాహం అవటానికి అవకాశం ఉంది తర్వాత మీకు రావాల్సిన డబ్బులు ఏమైనా ఉంటే ఖచ్చితంగా మీ డబ్బులు మీకు వస్తాయి తర్వాత ఈ రాశి వాళ్ళకి వ్యాపారం కూడా బాగా సాగుతుంది కానీ మీరు ఏది చేయాలన్నా ఆచితూచి బాగా ఆలోచించి పెద్దలతో సహకరించి జ్యోతిష్యం చూపించుకొని మీ జాతకం ఎట్లా ఉంది చేయొచ్చా చేయకూడదా ఏ పనైనా ఆలోచన చేసి చేయండి అట్లా కాకుండా తొందరబాటు పనులు మాత్రం చేయొద్దు మీ డేటా ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని ముందు దానికి తగిన ఉపశమనం చేసుకోండి అట్లా కాకపోతే వివాహంలో మీకు తగని భార్య వచ్చేసి వచ్చే లక్షణాలు కనబడుతూ ఉన్నాయి వివాహం కాక కంటే వివాహం అయిన తర్వాత ఎక్కువ కష్టాలు వచ్చేట్లుగా కనబడుతూ ఉన్నాయి సంపాదన వస్తుంది సంపాదన వచ్చిన తర్వాత ఉద్యోగంలో చేరిన తర్వాత వెంటనే ఉద్యోగంలో పనిచేయటానికి వీలుగా అనేటువంటి అనారోగ్యాలు రావచ్చు వాటి నుంచే బయటపడాలి అంటే ముందుగా మీ హితాబ్బర్ ద్వారా మీ జాతకం చూపించుకుంటే ఎంతైనా మంచిది అట్లా చేస్తేనే మీరు బాగుపడతారు కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి అట్లా చేయని పక్షంలో మీరు చాలా ఇబ్బందులు పడతారు ఈ రాశి వాళ్ళు మరి ఈశ్వరుడికి మారడు రాళ్ళతో పూజించండి ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివాన్ని శివుడికి ప్రదక్షిణ చేయండి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి మరి ప్రతి మంగళవారం పూజుడికి పూజ చేయించుకోండి ఆంజనేయ స్వామికి మంగళవారం పూజ చేయించండి ఇట్లా చేస్తే మీ సమస్యల నుండి బయటపడతారు స్వస్తి